హాయ్ అండి, welcome to my channel. తొలి ఏకాదశి స్పెషల్గా పేలాల పిండి ఎలా చేసుకోవాలనేది చూపిస్తానన్నమాట. చేసుకోవటం అయితే చాలా సింపుల్ అండి. రేపే కదా తొలి ఏకాదశి, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వెదర్ చేంజ్ వల్ల జలుబులు, దగ్గులు ఇలాంటివి వస్తూ ఉంటాయండి. సో ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవడం కోసం ఇలాంటి టైంలో ఈ పేలాల పిండి తినడం అనేది చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పేలాల పిండి చేసుకోవడానికి ఫస్ట్ జొన్నలను అయితే పేలాల్లాగా చేసుకోవాలండి. దానికోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో సగం దాకా నీళ్లు వేసుకొని నీళ్ళనైతే బాగా మరగనివ్వాలి. నీళ్ళు ఇలా బాగా మరుగుతున్న టైంలో ఇప్పుడు అందులో ఏదైనా ఒక కప్పు తీసుకొని ఆ కప్పుతో ఒక కప్పు నిండుగా జొన్నలు వేసుకోవాలి. ఒక కప్పు జొన్నలతోనే చాలా పేలాల పిండి వస్తుందన్నమాట. ఇలా జొన్నల్ని నీళ్ళల్లో వేసుకున్న తర్వాత నీళ్ళల్లోకి పైకి కొన్ని సచ్చు జొన్నలు అయితే వస్తాయండి. వాటిని అయితే తీసేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర జొన్నలు లేకపోతే మొక్కజొన్నలతో కూడా పేలాలు చేసుకోవచ్చండి. జొన్నలు వేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో జొన్నల్ని ఉడకనివ్వాలి. మరీ ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి కిందికి దించేసుకోవాలి. కిందికి దించేసుకొని ఇప్పుడు జొన్నల్ని ఒక స్ట్రైనర్లోకి వడపోసుకోండి. జొన్నల్లో నీళ్లు మొత్తం ఒడిచిపోయిన తర్వాత ఇప్పుడు ఆ జొన్నల్ని ఒక క్లాత్ పైన వేసుకొని క్లాత్తో కొద్దిగా ఇలా తుడుచుకుంటూ ఉన్నారంటే జొన్నలు అయితే తేమ లేకుండా ఆరిపోతాయండి. ఇలా మొత్తం నీట్గా తుడిచేసుకున్న తర్వాత జొన్నలు మొత్తాన్ని క్లాత్ పైనే ఇలా పల్చగా చేసుకొని ఆరబెట్టుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా ముందు రోజు నైట్, అంటే ఈరోజు నైట్ చేసి పెట్టుకున్నామంటే మళ్ళీ రోజు ఉదయానికి జొన్నలు చక్కగా ఆరిపోయి మనకు పేలాల్లాగా వస్తాయండి. చూడండి, ఇలా జొన్నలు మొత్తం బాగా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు పేలాలు వేయించుకోవడం కోసం స్టవ్ పైన ఒక మందంగా ఉండే ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత మనం ఆరబెట్టుకున్న జొన్నలను అయితే ఆ ప్యాన్లో వేసుకోవాలండి. జొన్నలన్నీ ఒకేసారి వేసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పేలాలు చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు కలుపుకుంటూ ఉన్నారంటే జొన్నలు అయితే పేలడం స్టార్ట్ అవుతాయండి. చూస్తున్నారు కదా, ఇలా పేలాల్లాగా వస్తాయన్నమాట. ఇలా వస్తున్న టైంలో మూత పెట్టేసి మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలన్నమాట. చూడండి, మనం వేసుకున్న జొన్నలన్నీ కూడా ఇలా పేలాల్లాగా వస్తూ ఉంటాయన్నమాట. చూపిస్తున్నాను చూడండి. ఇలా మొత్తం పేలాలు అయిపోయినాక తీసేసుకొని పక్కన ప్లేట్లో వేసుకోవాలి. చూసారు కదా పేలాలు ఎంత బాగా వచ్చాయో. ఇలాగే మిగిలిన జొన్నలన్నింటిని కూడా ఇలా పేలాల్లాగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా రెడీ అయిపోయిన పేలాల్ని మిక్సీ పట్టుకోవడం కోసం ఈ పేలాలన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
పేలాలన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే ఒక 10 దాకా చిన్న చిన్న ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. అలాగే ఒక 4-5 యాలకులు వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లోనే ఒక కప్పు దాకా బెల్లం పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. సో పేలాల పిండి ఇంకా బెల్లం మొత్తం బాగా కలిసిపోయి పేలాల పిండి అయితే రెడీ అయిపోతుందన్నమాట. చూసారు కదా, చేసుకోవటం అయితే చాలా సింపుల్ అండి. ఈ ఏకాదశి పండగకి మీరు కూడా ఒకసారి పేలాల పిండిని ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా దేవుడికి ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.